ఈ మధ్యకాలంలో పోటాపోటీగా ntr lakshmi parvathi, chandrababu Naidu లేదా తెలుగుదేశం వీటికి సంబంధించిన సినిమాలు విడుదల అవడము లేకపోతే ప్రచారంలోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మీడియాలో, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో అహోరాత్రులు కూడా ntr అప్పుడు ఆయన ద్వితీయ వివాహము, అప్పుడు కుటుంబంలో జరిగిన పరిణామాలు, తెలుగుదేశం పరిణామాలు, వీటి చుట్టూ విపరీతమైనటువంటి చర్చోపచర్చలు, వాటి గురించినటువంటి తీర్పులు, జ్ఞాపకాలు ఇవన్నీ పూర్తిగా ముంచెత్తాయి. నేను వీటి గురించి ఇదివరకే చెప్పాను. వాళ్ళ వ్యక్తిగత విషయాలు, కుటుంబ విషయాలు పెద్దగా ప్రజలకు సంబంధం లేనటువంటివి. ఒకవేళ సంబంధం ఉంది అనుకున్నా ఆ కాలం గడిచిపోయి చాలా కాలం ముందుకు వచ్చేసాం. ఇప్పుడు మరొకసారి గడియారాన్ని వెనక్కు తిప్పి పంతొమ్మిది వందల తొంభై ఐదులోకో పంతొమ్మిది వందల ఎనభై మూడులోకో తీసిపోయే అధికారం, అవకాశం ఎవరికీ లేదు. సరే, అయితే సంచలనాలు వివాదాలకు మారిపోయారు కాబట్టి rgv lakshmi's ntr అనే పేరు పెట్టడంతోనే ఒక విధంగా చాలా కీలకమైన అంశాలు ఇందులో chandrababu మీద తీవ్రమైన విమర్శ కుటుంబ సభ్యుల మీద ఉంటుంది కాబట్టి చాలా సంచలనం సృష్టిస్తుంది అని చాలామంది అంచనా వేశారు. నేనైతే అంత పెద్ద మిన్ను విరిగి మీద పడే పరిస్థితి ఏమీ ఉండదని ఇదివరకే వ్యాఖ్యానించాను. ఆ దాంట్లోకి నేను పోను. ఇప్పుడు ఎన్నికలు ఈ నేపథ్యంలో ఎవరైనా ఆ చిత్రం విడుదల మీద కూడా ఆంక్షలు తెప్పించేటటువంటి అవకాశం కూడా ఒకటి కనిపిస్తుంది. మనం అది ఏం జరుగుతుందో మనకు తెలియదు, అది మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఈ సందర్భంలో సోషల్ మీడియాలో చేస్తున్న వ్యాఖ్యానాల్లో అనేక కొన్ని అవాస్తవాలు, అనేకమైనటువంటి వ్యక్తిగతమైన ధోరణులు కూడా కనిపిస్తున్నాయి. ఎవరికి వాళ్ళు మేమే చరిత్రకు వ్యాఖ్యాతలు అన్నట్టు, మేము చూసామన్నట్టుగా వాళ్ళు చూసిందే చరిత్ర. ఇప్పుడు ఒక వ్యక్తి చరిత్రలో ఒక ఘటనలో ఒక చోటు ఉండొచ్చు, అంత మాత్రాన చరిత్ర అదే కాదు. అదే సమయంలో చాలా చోట్ల చాలా పరిణామాలు జరుగుతుంటాయి, చాలామంది ఉంటారు, చాలా కోణాలు కూడా ఉంటాయి. అందుకని చూసిన వాళ్ళు ఎవరి తరపున ఉన్నారు, ఏం చూశారు అన్నది కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా వాస్తవాలు కాకపోవచ్చు అనే అంశం మటుకు తర్వాత తరాల యువత యువత ఇతర ప్రేక్షకులు దృష్టిలో పెట్టుకోవడం మటుకు చాలా అవసరం. సినిమా వాళ్ళైనా, రాజకీయ నాయకులైనా, వ్యక్తిగత సమస్యలైనా సరే అదే పనిగా గ్యాసిప్స్ లాగా వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, ఎందుకు దెబ్బతిన్నారు, ఎందుకు సంపాదించారు, ఎందుకు పోగొట్టుకున్నారు, ఏ ఏ వ్యసనాలకు గురయ్యారు, ఎవరెవరిని కొట్టారు, ఇలాంటి వాటిని మునిగి తేలడం వల్ల ఏం ఉపయోగం లేదు. ఆ రాణి ప్రేమ పురాణం, ఈ ముట్టడికైన ఖర్చులు, మతలబులు, కైఫీయతులు ఇవి కాబోయే చరిత్ర సారం అని శ్రీశ్రీ అన్నట్టుగా ఈ పర్సనల్ గ్యాసిప్స్ వల్ల, స్కాండల్స్ వల్ల ఏం ఉపయోగం లేదు. ఆ విషయం పక్కన పెడితే ఈ మాట్లాడే వాళ్ళలో చాలామంది మా జర్నలిస్ట్ మిత్రులు, సీనియర్లు ఉన్నారు. సీనియర్ జర్నలిస్టులు అందరూ సీరియస్ జర్నలిస్టులు అని మనం ఏం చెప్పలేం. వాళ్ళు చూసినటువంటి ధోరణిని బట్టి ఇదంతా ఉంటుంది.
కొంతమంది ఏమో అప్పుడు chandrababu పక్కన ఉన్న వాళ్ళు చాలామంది ఇప్పుడు chandrababu వ్యతిరేకులుగా మారిన తర్వాత వాళ్ళు అప్పుడు రాసింది వేరు, ఇప్పుడు రాసింది రాస్తుంది చెప్తుంది వేరు. అప్పుడు చెప్పింది అప్పటి సంస్థలను బట్టి చెప్పాము, ఇప్పుడు చెప్తా ఇప్పుడు కూడా మీరు సంస్థలను బట్టి చెప్తుండొచ్చు కదా. అప్పుడు మేము మా యాజమాన్యాలు చెప్పింది రాసామని మీరు చెప్పేటైతే ఇప్పుడు కూడా మీరు మీ యాజమాన్యాల గురించి చెప్పింది మీరు రాస్తుండొచ్చు, రేపు మళ్ళీ ఇంకోటి కూడా చెప్పొచ్చు. కాబట్టి సమయానుకూలంగా రేట్లు హెచ్చించబడినట్టుగా సంస్థలను బట్టి అభిప్రాయాలు మార్చుకునే వాళ్ళని మనం పెద్దగా పట్టించుకోనక్కర్లేదు. కానీ ఒక మిత్రుడు చాలా ఫోటోలు చాలా క్లిప్పింగ్లు అవన్నీ చూపించి పాత చరిత్రకంతా కూడా ఒక భాష్యంలాగా చెప్తున్న ఒక మిత్రుడు, కుటుంబ విషయాల్లోకి నేను పోను, ఎవరెవరి వివాదాలు వాళ్ళవే. ఢిల్లీ పరిణామాల గురించి, తెలుగుదేశం గురించి, నేషనల్ ఫ్రంట్ ఇలాంటి విషయాల మీద మటుకు కొన్ని అవాస్తవాలు చరిత్రలో లేనివి చెప్పడం మటుకు నేను విన్నాను. అందులో ఒకటి ముఖ్యమైనది స్పష్టం చేయదలుచుకుందని అంటే ఎన్టీ rama rao గారికి ఉప ప్రధాని పదవి ఇస్తామన్నారని. ntr గారికి ఎప్పుడు ఉప ప్రధాని పదవి ఇస్తామని చెప్పలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జనతాదళ్ ఏర్పడింది, విపి సింగ్ కన్వీనర్గా, ntr చైర్మన్గా నేషనల్ ఫ్రంట్ ఏర్పడింది. ఇందిరా రా రాజీవ్ గాంధీని ఓడించారు బోఫోర్స్ నేపథ్యంలో, ఇది నిజమే. కానీ ఏం జరిగింది, దక్షిణ భారతదేశంలో డి కరుణానిధి, ఎన్టీ rama rao, అస్సాంలో ఏజీపీ ఇవన్నీ కుప్పకూలిపోయినాయి. వీళ్ళెవరికి కూడా సీట్లు రాలేదు. ఎన్టీ rama rao కు రెండు లోక్సభ సీట్లు మాత్రమే వచ్చాయి. ఈ సమయంలో ఢిల్లీలో దాదాపు మనకేమీ పట్టు లేకుండా పోయింది. ఎన్టీ rama rao గారు చైర్మన్ కాబట్టి గౌరవించారు. రెండోది నేషనల్ ఫ్రంట్కి కూడా మెజార్టీ రాలేదు. రానప్పుడు విపి సింగ్ ఒకవైపు నుంచి వామపక్షాలు, ఇంకోవైపు నుంచి B J P national front agenda, national front ప్రణాళిక ఆధారంగా ప్రమాణ స్వీకారం ప్రభుత్వ ఏర్పాటు చేయాలన్నది అప్పుడు వచ్చిన అవగాహన. ఈ అవగాహనలో జనతాదళ్కు నూట నలభై స్థానాల దాకా వచ్చాయి. అటు నుంచి లెఫ్ట్, ఇటు నుంచి రైట్ అంటే బీజేపీ బలపరిచాయి. ఈ సందర్భంలో ఏమైందంటే విపి సింగ్ చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. దేవీలాల్ను ఉప ప్రధానిని చేశారు. దేవీలాల్ను అసలు ప్రధానిగా ప్రతిపాదించాడు చంద్రశేఖర్. అసలు సమస్య చంద్రశేఖర్కు విపి సింగ్కు మధ్యలో ఉంది. చంద్రశేఖర్కి ఏం బలం లేదు, ప్రజలందరూ విపి సింగ్కు ఓటేశారు. కానీ చంద్రశేఖర్కు ప్రధాని కావాలని ముచ్చట. అందుకని చంద్రశేఖరును కాస్త దారి తప్పించడం కోసం దేవీలాల్ పేరు ప్రతిపాదించమన్నారు. చంద్రశేఖర్ దేవీలాల్ పేరు ప్రతిపాదించాడు. దేవీలాల్ లేచి విపి సింగ్ పేరు ప్రతిపాదించారు. అందరూ విపి సింగ్ను బలపరిచారు. విపి సింగ్ ప్రధానమంత్రి అయిపోయారు. చంద్రశేఖర్ ఏమో వాకౌట్ చేశాడు. విపి సింగే ప్రధాని అవుతాడని అందరికీ తెలిసినా ఇది ఒక నాటకం, ఒక రాజకీయ నాటకం నడిచింది. అందుకని దేవీలాల్ ఉప ప్రధాని అయ్యాడు. రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు దేవీలాల్ను రాష్ట్రపతి వెంకట్రామన్ ప్రమాణ స్వీకారం చేయిస్తుంటే నేను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నానని చెప్పమంటే నేను ఉప ప్రధానిగా చేస్తున్నాను అంటాడు ఈయన. రెండుసార్లు జరిగింది ఆ తతంగం, రెండుసార్లు. ఎందుకంటే రాజ్యాంగంలో ఉప ప్రధాని, ఉప ముఖ్యమంత్రి ఇట్లాంటి పదవులు లేవు. ఏదైనా దేవీలాల్ ఉప ప్రధాని అయ్యాడు. దేవీలాల్ హర్యానా నుంచి అంటే నార్త్ నుంచి ఉప ప్రధాని అయ్యాడు కాబట్టి సౌత్ నుంచి ఎన్టీ రామారావును ఉప ప్రధాని చేయాలి, చేయొచ్చు అని తెలుగుదేశం వాళ్ళు ఆశపడ్డారు. ఎన్టీ రామారావు గారికి కూడా అటువంటి ముచ్చట ఉండింది. కానీ వాస్తవ పరిస్థితులు బాగా దెబ్బతిన్న తెలుగుదేశం పరిస్థితి రీత్యా అటువంటి ప్రతిపాదన ఏం రాలేదు. అక్కడ ఉన్న ఉపేంద్ర కానీ chandrababu నాయుడు ఇటువంటి వాళ్ళు కొంచెం ఆ దిశలో ప్రతిపాదనలు కదలికలు చేసినప్పటికీ విపి సింగ్ ఏం స్పందించలేదు. ఎందుకంటే దేవీలాల్ను భరించడమే ఉప ప్రధానిగా చాలా కష్టం. ఇక మళ్ళీ ఇంకొక ఎన్టీ రామారావు లాంటి దిగ్గజాన్ని ఇంకొక ఉప ప్రధానిగా పెట్టుకుంటే ఇంకెట్లా అని ఆయనకు సంకోచం ఉండడం వల్ల ఆయన ఎన్టీఆర్కి ఏం అవకాశం ఇవ్వలేదు. ntr ఒక విధంగా నిరుత్సాహంతో ఢిల్లీ నుంచి ఆయన తిరిగి వచ్చేశారు. పుండు మీద కారం రాసినట్టుగా ntr ఢిల్లీకి తిరిగి వచ్చిన తర్వాత విపి సింగ్ ఫోన్ చేసి ఉపేంద్రను కేంద్ర మంత్రిగా తీసుకుంటున్నాను, ఎందుకంటే జ ఈ నేషనల్ ఫ్రంట్ కన్వీనర్లు అందరికీ కూడా నేను మంత్రి పదవులు ఇస్తున్నాను అని ఒక మాట చెప్పేశారు. అంటే ఇందులో ఎన్టీఆర్ను సంప్రదించడం లేదు, సమాచారం అటుగా ఇచ్చాడు. కన్వీనర్లందరికీ ఇస్తున్నాను కాబట్టి ఉపేంద్రకు కూడా వస్తుంది అని. ఉపేంద్రకు ఎన్టీఆర్కు తర్వాత వచ్చిన పరిణామాలు, బహిష్కరించడం ఇవన్నీ మనం చూసాం. కాబట్టి ఎన్టీఆర్కు ఉప ప్రధాని రాకపోవడమే కాదు, అసలు ఆ ప్రతిపాదనే రాలేదు. ఆయనకి ఇష్టం లేని ఉపేంద్రకు కేంద్ర మంత్రి పదవి వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి ntr ఉపేంద్రను, ఆ తర్వాత కొంతకాలానికి రేణుకా చౌదరిని పార్టీలో నుంచి బయటికి పంపించారు. వీళ్ళందరూ కూడా కేంద్రంలో బలమైనటువంటి పట్టున్నటువంటి నాయకులే. chandrababu నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పడం అనేది ఉపేంద్ర తర్వాత జరిగినటువంటి ఒక ఘట్టం. ఉపేంద్ర తర్వాత కాంగ్రెస్లో కూడా వెళ్ళిపోయారనుకోండి. అందుకనే మన జర్నలిస్టు మిత్రులు గత చరిత్ర చెప్పేటప్పుడు ప్రామాణికంగా వాస్తవికంగా చెప్పడం చాలా అవసరం తప్ప తమ అభిప్రాయాలను బట్టి, మన ఇష్ట ఇష్టాలను బట్టి మనం అటున్నామా ఇటున్నామా, ఆ పత్రికలో ఉన్నామా, ఈ ఛానల్లో ఉన్నామా, లేకపోతే ఎందులోనూ లేమా, వీటిని బట్టి చెప్తే మటుకు చరిత్రకు న్యాయం జరగదు. ఇది నేను ఒక చరిత్రను రికార్డ్ చేయటం కోసం మాత్రమే నేను చెప్తూ ఉన్నాను తప్ప ntr మీద గౌరవం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అందరికీ ఆయన గౌరవనీయుడే. ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగా ఉండి జాతీయంగా కూడా ఆయన పాత్ర వహించాడు. జైపాల్ రెడ్డి ఒక గొప్ప మాట అన్నాడు, నేను జాతీయ పార్టీకి చెందిన ప్రాంతీయ నాయకుడిని, ntr ప్రాంతీయ పార్టీకి చెందిన జాతీయ నాయకుడు అని. అది అక్షర సత్యం.